భగ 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 భగమండే నిప్పుల వర్షమొచ్చినా జనగణమన అంటూనే దూకేవాడే సైనికుడు. ఫెళ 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 ఫెళమంటూ మంచు తుఫాను వచ్చినా వెనకడుగే లేదంటూ దాటేవాడే సైనికుడు. దడ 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 దడమంటూ తూటాలే దూసుకొచ్చిన తన గుండెను అడ్డు పెట్టి ఆపేవాడే సైనికుడు. మరణాయుధాలు ఎన్నెదురైనా ప్రాణాన్ని ఎదురు పంపేవాడు ఒకడే ఒకడు, వాడే సైనికుడు. నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.
మిమ్మల్ని ఈరోజు ఇంతసేపు వెయిట్ చేసినందుకు నా తరఫున సారీ చెప్తున్నాను. అలాగే seventh Andhra Pradesh inter district shooting ball ఛాంపియన్షిప్కి వచ్చినటువంటి ప్రతి ఒక్క స్టూడెంట్స్కి నా యొక్క ధన్యవాదాలు. అలాగే వేదిక అలంకరించినటువంటి అధికారులు, అలాగే రాజకీయ నాయకులు, మీడియా నాయ- మీడియా వాళ్ళు, పోలీస్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. Inter district championship foot shooting ball ఈ గేమ్స్ మన కోడుమూరు నియోజకవర్గంలోనే పెట్టడం చాలా ఆనందంగా ఉంది. నేను ఏదో చిన్న గేమ్ అనుకున్నా నేను ఇక్కడ లోకల్గా, కానీ రాష్ట్రం మొత్తం వచ్చారు, చాలా సంతోషకరం. ఈ యొక్క గేమ్స్లో మీరు పార్టిసిపేట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. అంటే హెల్త్ పరంగా కానీ ఇలాంటి గేమ్స్ ఆడేటప్పుడు చాలా మానసికంగా శారీరకంగా దృఢంగా ఉంటేనే మీరు కూడా గేమ్స్ ఆడడానికి మీ యొక్క శరీరం సహకరిస్తుంది. అలాగే క్రీడలు అన్నటువంటివి మన యొక్క మానసికానికి, ఆనందానికి, ఉల్లాసానికి కలిగించడానికి ఈ యొక్క ఈ యొక్క ఉత్ప్రేరకాల వంటివి.
కోట్ల మంది గుండెల్లో ధైర్యమనే జెండా నాటి అండగా నేనున్నాను అని చెప్పేవాడే సైనికుడు. ఈ దేశమే నా ఇల్లంటూ, అందరూ నా వాళ్ళంటూ, కులం మతం భేదాలను భస్మం చేసేవాడే సైనికుడు. చెడు జరగని, పగ పెరగని, బెదరని గని సైనికుడు, అలు పెరుగని రక్షణ బలి చెదరని ముని సైనికుడు. మరణాయుధాలు ఎన్నెదురైనా ప్రాణాన్ని ఎదురు పంపేవాడు ఒకడే ఒకడు, వాడే సైనికుడు. సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు. సరిలేరు నీకెవ్వరు, ఎనలేని త్యాగానికి నువ్వే మారుపేరు.
Okay, thank you, thank you very much. మీరు విద్యార్థులందరూ కూడా కూర్చోండి. సిట్టింగ్. ఎందుకంటే క్రీడాకారులు ఎండకు కానీ వర్షానికి కానీ దేనికి కూడా భయపడకుండా కష్టపడి పైకి వచ్చినటువంటి.